Hello friends, Andhra Pradesh ration card holders ప్రజలందరికీ గవర్నమెంట్ చెప్పింది రెండు శుభవార్త. రేషన్ వ్యవస్థలో ప్రభుత్వం తీసుకువస్తున్న మార్పులు పేద కుటుంబాలకు పెద్ద ఊరటగా మారనున్నాయి. ఇకపై రేషన్ కార్డుదారులు నెల మొత్తం ఎప్పుడైనా సరుకులు పొందే అవకాశం కలగనుండగా, బియ్యం మాత్రమే కాకుండా కందిపప్పు, రాగులు, నూనె, గోధుమ పిండి కూడా రేషన్ దుకాణాల్లో అందించనున్నారు. దీంతో పేద కుటుంబాల ఖర్చు గణనీయంగా తగ్గనుందని మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. మార్కెట్లో కందిపప్పు ధరలు ఎక్కువగా ఉన్న ఈ సమయంలో ప్రభుత్వం రేషన్ ద్వారా అందించనుందనం ప్రజలకు నిజమైన ఊరట కలిగిస్తుంది. వృద్ధులు, దివ్యాంగుల కోసం ఇంటికి వద్దకే డోర్ డెలివరీ విధానం కొనసాగుతుండగా, కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ కూడా వేగంగా జరుగుతుంది. సెప్టెంబర్ 15 నాటికి అందరికీ రేషన్ చేరేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ నిర్ణయాలతో రేషన్ సకాలంలో అందడంతో పాటు ప్రజలకు మరింత సులభం కలగనుందని, గతంలో ఎదురైన ఇబ్బందులు లేకుండా రేషన్ సరుకులు సమయానికి లభించడం పేదలకు పెద్ద మేలు చేస్తుందని రేషన్ కార్డుదారులు అభిప్రాయపడ్డారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి తాజా న్యూస్ అప్డేట్ గురించి మా ఛానల్కి ఫాలో చేయడానికి మర్చిపోవద్దు.